హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే శుక్రవారం కదా, పూజ చేయడానికైతే హడావిడిగా ఇంట్లో పని అయితే చేస్తున్నానండి. కూర అయితే తర్వాత మధ్యాహ్నం చేస్తాను. ఈరోజు పులిహోర పులిహోర చేద్దామని చేస్తున్నాను. మొన్న మా బాబుకి ఒంట్లో బాగాలేదు కదా, గుడికి వెళ్ళాలనుకున్నాను, మొక్కుకున్నాను. ఇంకా ఒట్టి చేతులతో ఏం వెళ్తాంలే అని చెప్పి కొద్దిగా పులిహోర అయితే చేసుకుని తీసుకెళ్దామని చెప్పి చేస్తున్నాను. నిమ్మకాయ పులిహోర అండి. సింపుల్గా, ఇదైతే సింపుల్గా అయిపోద్ది అని చెప్పి ఇదే చేస్తూ ఉంటాను. చిన్న చిన్న వాటికి ఎప్పుడైనా పూజ కాడికి కానీ ఏదైనా చిన్న చిన్న వాటికి అయితే గబుక్కుని ఇదే అయిపోద్ది కదా, అందుకే ఇదే చేస్తూ ఉంటాను. అక్కడ ఆ గుడి దగ్గర అయితే ఎక్కువ జనం ఉండరు అనమాట. అందుకే కొద్దిగా ఒట్టి చేతులతో వెళ్ళకుండా కొద్దిగా చేసుకుని వెళ్దామని చెప్పి చేస్తున్నాను. ఎక్కువ మంది జనం అయితే ఉండరండి. ఒక డబ్బా నర్రే కలుపుతున్నాను, ఎక్కువైతే వేయలేదు. ఇంకా టిఫిన్కి అయితే మాకు ఇడ్లీ ఉంది, ఇంకా ఇదైతే అక్కడే పంచిపెట్టేసి వస్తాను. మొన్న అయితే అనుకున్నాను, పిల్లోడికి ప్రాణం బాగాలేదు, జ్వరం వచ్చింది కదా, అప్పుడు అనుకున్నాను వెళ్ళేటప్పుడు అనమాట. వెళ్ళేటప్పుడు అమ్మవారి గుడి కనిపించింది, అక్కడ దండం పెట్టుకున్నాను. శుభ్రంగా తగ్గిపోవాలి అని చెప్పి దండం పెట్టుకున్నాను. పర్లేదు, వెంటనే నెగిటివ్ అని వచ్చింది, తగ్గింది, జ్వరం తగ్గింది. అలాగే కామెర్లు కూడా నెగిటివ్ అని వచ్చింది, తగ్గింది, కామెర్లు కూడా తగ్గినాయి అన్నారు. ఇంకా సరే వెంటనే తగ్గింది కదా అని చెప్పి ఇంకా గుడికి వెళ్దాం అని చెప్పి వెళ్తున్నాను. అయిపోయింది, ప్రసాదం రెడీ చేసాను. ఇంకా కావాల్సినవి అన్నీ కూడా సర్దుకుని ఇంట్లో కూడా పూజ చేసుకుంటాను. ఎలాగో శుక్రవారం కదా. అయిపోయింది. చేసిన తర్వాత గుడికి కూడా వెళ్ళొచ్చేసాను. ఇంకా యథావిధిగా నేను మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడైతే నేను మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, హ్యాండ్ వేసిన తర్వాత అయినా నెక్ వేయచ్చు, నెక్ వేసిన తర్వాత అయినా హ్యాండ్ వేయచ్చు, ఏదైనా ముందు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే హ్యాండ్స్ వేసాను. అంటే హ్యాండ్స్కి క్లాత్ జాయింట్ చేసుకోవాలి కదా, నాకు కాస్త ఎక్కువ పనిగా అనిపిస్తుందండి. క్లాత్ జాయింట్ చేసేసుకుని ఖాళీ టైంలో క్లాత్ జాయింట్ చేసేసుకుని, అంటే మిషన్ మీద ఏదైనా వర్క్, వేరే వర్క్ ఏదైనా జరుగుతూ ఉండగానే ఇంకొకటి అయితే రెడీ చేసుకుంటాం కదా, అలా థ్రెడ్స్ థ్రెడ్స్ మ్యాచింగ్ థ్రెడ్స్ కానీ, అలాగే హ్యాండ్కి ఇలా క్లాత్ అటాచ్ చేయాలి కదా, అలా అటాచ్ చేసేసుకుని థ్రెడ్స్ కూడా రెడీ చేసుకుంటాను. అలా రెడీ చేసుకుంటా అలా రెడీ చేసేసుకుని నేను హ్యాండ్స్ అయితే వేసేసాను. హ్యాండ్ వేసిన తర్వాత ఇప్పుడు నెక్ వేయాలి. నెక్ వేసినప్పుడు ఖచ్చితంగా అంటే మెజర్మెంట్కి తగినట్టుగా నెక్ అయితే వేయాలండి. అంటే నెక్ వెడల్పు, అలాగే నెక్ డీప్ ఎంత వాడుతున్నారు వీళ్ళు, ఇదైతే ఖచ్చితంగా చూసుకోవాలి మనం. అందరికీ ఒకేలాగా అయితే వేయకూడదు కదా. అలాంటప్పుడు అయితే మెజర్మెంట్ బ్లౌజ్ అయితే ఒకసారి కొలతేసుకోవాలి. అది ఏ సైజులో ఉంది, చిన్న సైజా మెజర్మెంట్ బ్లౌజు చిన్న సైజా పెద్ద సైజా? చిన్న సైజ్ అంటే ముప్పై, అంటే నడుము లూజు ముప్పై ఇంచుల లోపు వస్తే అది చిన్న సైజు కింద లెక్క పెట్టుకోవాలి. ముప్పై ఇంచుల కంటే పైన వచ్చిందనుకో అది పెద్ద సైజు బ్లౌజ్ కింద లెక్క పెట్టుకోవాలి. ఇలా చూసుకుని ఇది నడుము లూజు ఎంత వచ్చింది దాన్ని బట్టి అయితే చూసుకోవాలండి. నడుము లూజు ముప్పై ఇంచుల లోపు వచ్చిందనుకో చిన్న సైజు బ్లౌజ్ అనుకున్నాం కదా, దానికైతే ఐదున్నర ఇంచులు అయితే వెడల్పు సరిపోద్దండి. ఐదున్నర నుండి ఐదు ఇంచులకి సరిపోద్ది. అలాగే పెద్ద సైజు వచ్చిందనుకోండి, అంటే ముప్పై ఇంచులు, ముప్పై నాలుగు ఇంచులు, ఇట్లా ముప్పై నాలుగు ఇంచులు వస్తే ఇంకొక కొలత, అంటే ఒక గీత రెండు గీతలు ఒక పావు ఇంచు తేడాతో అయితే వెయ్యాలి. నెక్కు వెడల్పు అండి నేను చెప్పేది, వెడల్పు పెంచుకోవాలి. అంటే డీప్ అంటే ఇంకా మెజర్మెంట్ బ్లౌజ్ని చూసుకుని అది ఎంత ఉందో దానికంటే ఒక ఒక half inch one inch extra ఉన్నా పర్లేదు. ఇదైతే నెక్ వెడల్పు ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి. అంటే కొంచెం ఒక పావు ఇంచు ఎక్కువైనా కూడా ఎక్కువైంది అంటారు కదా, అలా ఎక్కువ కోకుండా చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇట్లా ఎంత కావాలో ఒకసారి చూసుకోవాలి. ఆరు ఇంచులు వెడల్ప, ఆరు పావు ఇంచులు వెడల్ప, ఐదున్నర ఇంచుల, ఐదు ముప్పావు ఇంచుల, ఇట్లా ఎంత కావాలో అంత మనం అయితే కరెక్ట్గా ఒకసారి అయితే చూసుకోవాలండి. అలా చూసుకున్న తర్వాత హ్యాండ్ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్ అయితే నెక్ నెక్కైతే వర్క్ వేయడానికైతే ఫ్రేమ్ ఫిట్ చేసుకోవాలి. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత చూసుకోవాలి ఒకసారి మనం ఏ నెక్ కావాలనుకుంటున్నాం అంటే బూటీస్ ఉన్న నెక్క, బూటీస్ లేకుండానా, ఏది కావాలనుకుంటే అది మనం సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్యూజింగ్ పేపర్ కూడా పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనకి ఎంత కావాలనుకున్నాము, నాకు వచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ని బట్టి ఆరు ఇంచులకి ఆరు ఇంచులకి తగ్గకుండా పెరగకుండా కావాలండి. అయితే నేను ఎలా ఎలాగా ఎలా వేస్తున్నానో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. ఇలా ఫ్రేమ్ మీద డిజైన్ ఫస్ట్ సెలెక్షన్ చేసుకోవాలి. అలా సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఇలా నెక్ లైన్ ఓన్లీ ఓన్లీ ఒక స్టిచ్ వరుస మాత్రమే వచ్చుద్దండి. ఫస్ట్ ఒక్కొక్క డిజైన్కి ఇలాగే వచ్చుద్ది, అన్ని డిజైన్స్కి రాదు ఇలాగా. ఒక నెక్ లైన్ మాత్రమే చుట్టూతా కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత దీనికి ఎంత కావాలో ఒకసారి చూస్తున్నాను చూడండి. నాకు ఆరు ఇంచుల కంటే ఎక్కువ తక్కువ అయితే అవసరం లేదు. ఇక్కడ షోల్డర్ దగ్గర ఆరు ఇంచులు కావాలి, కింద ఒక ఆరు పావు వచ్చినా పర్లా. ఇలా చూసుకోవాలి. నెక్కు వెడల్పైన ఒకవేళ ఇంకా తగ్గించాల్సి వచ్చినా కూడా మళ్ళీ ఈ స్టిచెస్ అన్నీ వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ తగ్గించుకోవచ్చండి. నెక్కు అంటే ఒక ఫైవ్ పర్సెంటా ఒక టూ పర్సెంటా ఎంత తగ్గించుకోవాలంటే అంత తగ్గించుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో ఎంతటితో ఆపేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.